ఇంట్లో ఎప్పుడూ డబ్బులు నిలవాలంటే రోలు, రోకలి విషయంలో ఈ తప్పులు చేయకండి. మన దేశంలో vastu శాస్త్రాన్ని బాగా నమ్ముతారు. దిశను బట్టే దశ ఉందని భావిస్తారు. అందుకే ఏదైనా నిర్మాణం చేసేటప్పుడు vastu శాస్త్ర సలహాలను తీసుకుంటారు. అయితే ఇక ఇంటిలో లేదా ఆఫీసులు ఏ దిశలో ఏ వస్తువు ఉండాలి అనే దానిపై కూడా vastu శాస్త్రం వివరంగా చెబుతుంది. ఇక vastu శాస్త్రం వంటగదికి సంబంధించిన చిట్కాలను అందిస్తుంది. ఇక రోలు, రోకలికి సంబంధించి vastu శాస్త్రంలో వివిధ రకాల vastu నియమాలు కూడా ఉన్నాయి. రోలుకు సంబంధించిన vastu చిట్కాలను పాటించకపోతే కుటుంబంలో అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో రోలు, రోకలిని ఏ దిశలో ఉంచితే మంచిది? రోలు విషయంలో పాటించాల్సిన జాగ్రత్తల గురించి ఇక్కడ తెలుసుకుందాం. రోలు, రోకలి vastu చిట్కాలు. రోలు ఉంచే సరైన దిశ గురించి vastu శాస్త్రం చెప్పింది. ఇంట్లో ఈశాన్య దిశలో రోలు, రోకలి ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పడమర లేదా దక్షిణ దిశలో ఉంచరాదు. vastu ప్రకారం మీరు రోలును తప్పు దిశలో ఉంచినట్లయితే నష్టానికి గురవుతారు. రోలు ఉపయోగించిన తర్వాత ఎల్లప్పుడూ పూర్తిగా కడగాలి. దాన్ని అలాగే వదిలేయకూడదు. రోలు, రోకలిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తడిగుడ్డతో తుడవకూడదు. నీటితో పూర్తిగా కడిగి ఆ తర్వాత శుభ్రం చేయాలి. రోలు కడిగే సమయంలో సబ్బు, డిటర్జెంట్ వంటి వాటిని వాడకూడదు. ఇక vastu శాస్త్రం ప్రకారం విరిగిన లేదా చీలికలు వచ్చిన రోలును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచకూడదు. ఇది ప్రతికూల శక్తికి దారి తీస్తుంది. ఇక రోకలి గోడకు స్థిరంగా ఉండాలి. దీన్ని నేలపై ఉంచకూడదు. గోడకు నిలబెట్టాలని vastu శాస్త్రం చెబుతుంది. ఇక రోలు రోకలిని ఎట్టి పరిస్థితుల్లో విడదీయరాదు. ఈ రెండు ఎల్లప్పుడూ కలిసి ఉండేలా చూసుకోవాలి. వీటిని విడదీస్తే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. రాయికి బదులు కొయ్య రోలు వాడితే అది ఖచ్చితంగా వేప చెక్కతో తయారు చేసి ఉండాలి. వేప శుభానికి మంచి సంకేతం. ఇది పాజిటివ్ ఎనర్జీని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. దీంతో మీ ఇంట శ్రేయస్సు, ఆనందం తాండవిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.